आपकी पूंजी, आपका अधिकार. మీ డబ్బు, మీ హక్కులు. పొదుపు, కష్టపడి సంపాదించిన డబ్బును నిల్వ చేయడం, పిల్లల భవిష్యత్తుకు భద్రత కల్పించే పొదుపులు, వృద్ధులకు మద్దతుగా మారే పొదుపులు మరియు రైతు నుండి కార్మికుడి వరకు ప్రతి వ్యక్తికి ఆశను కలిగించే పొదుపులు. కానీ కొన్నిసార్లు ఈ పొదుపులు మీకు తిరిగి రావు. బ్యాంకు ఖాతా పది సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ కాలం నిద్రాణంగా ఉంటే డబ్బును క్లెయిమ్ చేయలేము. ఏడు సంవత్సరాలు డివిడెంట్లు అందకపోతే డివిడెంట్లు మరియు సంబంధిత వాటాలు మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్ కింద ఏర్పాటు చేయబడిన Investor Education and Protection Fund I E P F కి బదిలీ చేయబడతాయి. బీమా పరిపక్వత ఆదాయం, పెండింగ్లో ఉన్న మ్యూచువల్ ఫండ్ చెల్లింపులు మరియు పెన్షన్ వివరాలు కూడా క్లెయిమ్ చేయబడకుండానే ఉంటాయి. వీటిని అన్క్లెయిమ్డ్ ఆస్తులు అంటారు. మీరు వీటిని ఎలా తిరిగి పొందవచ్చో చూద్దాం. అన్క్లెయిమ్డ్ బ్యాంక్ ఖాతాలు. Depositor Education and Awareness Fund. Me bank ఖాతా పది సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ కాలం నిష్క్రియంగా ఉంటే దానిని అన్క్లెయిమ్డ్ ఖాతాగా పరిగణిస్తారు మరియు బ్యాలెన్స్ను Reserve Bank of India R B I ఏర్పాటు చేసిన Depositor Education and Awareness Fund D E A F కి బదిలీ చేస్తారు. చింతించకండి, ఈ డబ్బు మీ పేరు మీద సురక్షితంగా ఉంది. ప్రక్రియ చాలా సులభం. ఆర్బీఐ యొక్క ఉద్గమ్ పోర్టల్ను సందర్శించి వివరాలను తనిఖీ చేయండి. మీ ఖాతా కనిపిస్తే మీ బ్యాంక్ బ్రాంచ్ను సందర్శించండి. కేవైసీని పూర్తి చేయండి. మీ డబ్బు వడ్డీతో సహా తిరిగి ఇవ్వబడుతుంది. మీ ఖాతా కనిపించకపోతే పాస్బుక్ లేదా స్టేట్మెంట్ల వంటి మీ పాత పత్రాలను కనుగొని వాటిని మీ బ్యాంక్ బ్రాంచ్కు తీసుకెళ్లండి. ప్రక్రియను పూర్తి చేయడానికి మీ బ్యాంక్ మీకు సహాయం చేస్తుంది. అన్క్లెయిమ్డ్ డివిడెంట్లు మరియు షేర్లు. Investor Education and Protection Fund I E P F. ఏడు సంవత్సరాల పాటు డివిడెంట్లు లేదా షేర్లను క్లెయిమ్ చేయకపోతే వాటిని మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్ కింద ఏర్పాటు చేసిన Investor Education and Protection Fund I E P F కి బదిలీ చేస్తారు. ఇవి సురక్షితమైనవి మరియు మీకు తిరిగి ఇవ్వబడతాయి. ప్రక్రియ చాలా సులభం. I E P F A dot G O V dot in ని సందర్శించి మీ పేరు లేదా పాన్ ద్వారా శోధించండి. మీ వివరాలు కనిపిస్తే M C A dot G O V dot in నుండి ఐఈపీఎఫ్ ఫామ్ ఫైవ్ ని నింపండి.
Claim master list, share certificate, document statement, I D proof మరియు రద్దు చేయబడిన చెక్ వంటి అవసరమైన పత్రాలను అందించండి. ఫామ్ను సమర్పించిన తర్వాత సర్వీస్ రిక్వెస్ట్ నంబర్ ఎస్ఆర్ఎన్ ను గమనించండి మరియు మీ పత్రాలను కంపెనీ నోడ్లో అధికారికి పంపండి. ఎంసీఏ పోర్టల్లో పోస్టల్ రసీదును అప్లోడ్ చేయండి. ధృవీకరణ పూర్తయిన తర్వాత మీ డివిడెంట్లు మరియు షేర్లు మీకు తిరిగి ఇవ్వబడతాయి. అన్క్లెయిమ్డ్ ఇన్సూరెన్స్ బీమాలు కూడా రద్దు చెల్లింపులు, సర్వైవల్ బెనిఫిట్స్, డెత్ క్లెయిమ్లు లేదా రీఫండ్లు తరచుగా పన్నెండు నెలలు లేదా అంతకంటే ఎక్కువ కాలం పాటు పెండింగ్లో ఉంటాయి. ఇది సాధారణంగా నామినీకి తెలియనప్పుడు లేదా బ్యాంక్ వివరాలు మారినప్పుడు జరుగుతుంది. ఈ ప్రక్రియ సులభం. మీ బీమా కంపెనీ వెబ్సైట్ లేదా ఐఆర్డిఏఐ పోర్టల్లో W W W dot Bima Bharosa dot I R D A I dot G O V dot in సందర్శించండి. అన్క్లెయిమ్డ్ అమౌంట్ విభాగానికి వెళ్ళండి. మీ బీమా కంపెనీని ఎంచుకొని పాలసీ నంబర్, పేరు మరియు పుట్టిన తేదీని ఉపయోగించి శోధించండి. క్లెయిమ్ చేయడానికి మీ బీమా కంపెనీని సంప్రదించండి. ఐడి ప్రూఫ్, బ్యాంక్ వివరాలు మరియు క్లెయిమ్ ఫామ్ను అందించండి. డెత్ క్లెయిమ్ కోసం మరణ ధృవీకరణ పత్రం మరియు సంబంధ రుజువును కూడా అందించండి. పాలసీ పత్రం పోయినట్లయితే పరిహార బాండ్ జారీ చేయండి. బీమా మొత్తం పది సంవత్సరాలు క్లెయిమ్ చేయబడకపోతే అది senior citizen welfare claim S C W F కు బదిలీ చేయబడుతుంది. కానీ ఎక్కడి నుండి కూడా దానిని ఇరవై ఐదు సంవత్సరాల వరకు క్లెయిమ్ చేసుకోవచ్చు. ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి, మీ నామినికి తెలియజేయండి, మీ వివరాలను నవీకరించండి మరియు మీ పాలసీ పత్రాలను సురక్షితంగా నిల్వ చేయండి. అన్క్లెయిమ్డ్ మ్యూచువల్ ఫండ్స్ బ్యాంక్ వివరాలు నవీకరించబడకపోవడం లేదా చెక్ మీ చిరునామాకు చేరకపోవడం తరచుగా జరుగుతుంది. అలాంటి సందర్భాలలో మ్యూచువల్ ఫండ్ మొత్తం క్లెయిమ్ చేయబడకుండానే ఉంటుంది. ఈ ప్రక్రియ సులభం. మీ మ్యూచువల్ ఫండ్ కంపెనీ వెబ్సైట్ లేదా register and transfer agent R T A వెబ్సైట్ను సందర్శించండి. అన్క్లెయిమ్డ్ మ్యూచువల్ ఫండ్స్ కింద శోధించండి లేదా నిష్క్రియాత్మక లేదా అన్క్లెయిమ్డ్ మొత్తం కోసం ఎంఎఫ్ సెంట్రల్ వెబ్సైట్లో అందుబాటులో ఉన్న ఎస్సీబీఏ మిత్ర పోర్టళ్లను తనిఖీ చేయండి. క్లెయిమ్ ఫామ్ను పూరించండి. దానిని ఫండ్ హౌస్ లేదా రిజిస్టర్కు సమర్పించండి. ధృవీకరణ పూర్తయిన తర్వాత మీ డబ్బు సంపాదించిన లాభాలతో పాటు నేరుగా మీ బ్యాంక్ ఖాతాలో జమ చేయబడుతుంది. భవిష్యత్తు కోసం మీ కేవైసీ, బ్యాంక్ వివరాలు మరియు చిరునామాను ఎల్లప్పుడూ నవీకరించండి. క్లెయిమ్ చేయని పెన్షన్ ప్లాన్లు, అన్క్లెయిమ్డ్ పెన్షన్ స్కీమ్స్. కొన్నిసార్లు ఎన్పిఎస్ లేదా ఎన్పిఎస్ లైట్కు చేసిన వివరాలు మీ పిఆర్ఏఎన్ ఖాతాకు జమ చేయబడవు లేదా పిఆర్ఏఎన్ ఎప్పటికీ జనరేట్ చేయబడదు. అయితే డబ్బు మీ పేరు మీద సురక్షితంగా ఉంటుంది.
ప్రక్రియ సులభం. సూచించిన క్లెయిమ్ ఫామ్ను నింపండి. పిఆర్ఏఎన్ వివరాలు, గుర్తింపు రుజువు మరియు చెల్లింపు రసీదు వంటి పత్రాలను అందించండి. పిఎఫ్ఆర్డిఏ మీ క్లెయిమ్ను ధృవీకరిస్తుంది మరియు అవసరమైతే సంబంధిత point of project service provider P O P S P ద్వారా దానిని ధృవీకరిస్తుంది. ధృవీకరణ పూర్తయిన తరువాత మీ వివరాలు ఏదైనా అర్హత కలిగిన పరిహారంతో పాటు నేరుగా మీ బ్యాంక్ ఖాతాలో జమ చేయబడతాయి. దీని అర్థం మీ పెన్షన్ పొదుపులు కూడా సురక్షితంగా ఉంటాయి మరియు మీకు తిరిగి ఇవ్వబడతాయి. బ్యాంకు ఖాతాలు, డివిడెంట్లు, బీమా, మ్యూచువల్ ఫండ్లు, పెన్షన్లు, ఈ పొదుపులన్నీ మీవి మరియు వాటిని తిరిగి పొందవచ్చు.
विकास के हर मार्ग पर कदम से कदम मिलाकर के चले, ये नए भारत की सोच भी है और नए भारत का संकल्प भी है।
మీరు కష్టపడి సంపాదించిన డబ్బు ఎల్లప్పుడూ సురక్షితంగా ఉంటుంది మరియు మీకే చెందుతుంది. ఈ రోజే తనిఖీ చేయండి, మీ క్లెయిమ్ చేసుకోండి, మీ కుటుంబ భవిష్యత్తును సురక్షితం చేసుకోండి. భారత ప్రభుత్వ ఆర్థిక మంత్రిత్వ శాఖ ఆర్థిక సేవల విభాగం ద్వారా ప్రజా ప్రయోజనాల దృష్ట్యా జారీ చేయబడింది.